ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం మీ అందరి సమక్షంలో.
నాది రానన్నా. నేను నువ్వు పెట్టినప్పుడు నేను పెట్టకూడదా?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జిల్లాకి మనకి మాజీ ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు విచ్చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర అధికార ప్రతినిధి బూడి సుమిత్ర గారు, అలాగే మరో పెద్దలు మనకి పైడి వేణుగోపాలం గారు, రాష్ట్ర నాయకులు పైడి వేణుగోపాలం గారు, అలాగే మనకి జిల్లా ఇన్ఛార్జ్ గారు విజయానంద రెడ్డి గారు, అలాగే మనకి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి అంటే ఈ సభ్యత్వ నమోదు జిల్లా కన్వీనర్గా ఉన్నటువంటి చల్లా వెంకటేశ్వర గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు పూర్వ అధ్యక్షులు అట్టా రవిబాబుజీ గారు, ఇలా అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మనకి కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి ప్రధానంగా మనం సభ్యత్వ నమోదుని దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు రెండో తేదీన సాయంత్రం ఐదు గంటలకి ప్రారంభించారు ఢిల్లీలో. జేపీ నడ్డా గారు చేతుల మీదుగా ఈ సభ్యత్వ నమోదుని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో ఈరోజు వైజాగ్లో శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలు చేతుల మీదుగా అక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం పదిన్నరకి ప్రారంభించడం జరిగింది. మనం ఇక్కడ పదకొండున్నరకి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం జిల్లా కేంద్రంగా. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారు దీన్ని మాట్లాడి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ధన్యవాదాలు. మాట్లాడి.
వికసిత భారతం ఏదైతుందో దాన్ని ఆవిష్కరించాలని చెప్పి, దాన్ని మనందరం కూడా భారతదేశం యొక్క పునర్వైభవం ఏదైతుందో అది సాధించాలని చెప్పి అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం జరిగింది. గత పది సంవత్సరాలు బట్టి ప్రపంచంలోనే భారతదేశం దూసుకెళ్తున్న తీరు ఏదైతుందో ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యచకితులై అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని వెళ్ళనలా కొనియాడుతున్న తీరు, ప్రపంచాధినేతగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎదిగిన తీరు, అలాగే ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. చైనా పీపుల్ పార్టీ ఏదైతుందో దాని సభ్యత్వాన్ని మించి సుమారు పన్నెండు కోట్ల మంది సభ్యులుగా కలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆ పార్టీ సంబంధించిన సంస్థాగతంగా ఏదైతే పని ఉందో ఆ పనిలో భాగంగా ప్రతి ఆరు సంవత్సరాలకి ఒకసారి సభ్యత్వం చేసుకోవటం, సాధారణ సభ్యుడిగా ప్రతి వ్యక్తి ఇంకొకసారి సభ్యత్వం చేసుకోవటం, అలాగే క్రియాశీలక సభ్యులుగా అవ్వటం, దాని తర్వాత పార్టీ సంబంధించి సంస్థాగత నిర్మాణం, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, అలాగే కేంద్ర కమిటీలు, ఆ విధంగా ఒక వ్యవస్థని చేస్తూ నిరంతరం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు ఈ యొక్క ప్రక్రియ నిరాఘాటంగా కొనసాగుతూ ప్రజాస్వామ్యాన్ని కేవలం ప్రజల ఎన్నుకోబడ్డ ప్రతినిధులే కాకుండా పార్టీలో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఉండే విధంగా అన్ని రకాల ఏవైతే పోస్టులు ఉంటాయో అన్నిటికీ కూడా ఎన్నికల ద్వారా ఎన్నుకోవటం, ఆ విధంగా ఒక కొత్త నియమాన్ని, అలాగే క్రమం తప్పకుండా ఈ యొక్క సంస్థాగత నిర్మాణం భారతీయ జనతా పార్టీ యొక్క ప్రత్యేకత. దాంట్లో భాగంగానే ఇవాళ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. శ్రీకాకుళం జిల్లా వాసులకి అందరికీ కూడా మా విజ్ఞప్తి, మీ అందరూ కూడా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీలో చేరండి. భారతీయ జనతా పార్టీలో చేరటం అంటే అత్యంత సులువుగా చేరే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగింది. ఇవాళ మనకి ప్రపంచం అంతా మన అరచేతిలోనే ఉంది. మన దగ్గరుండే ఆండ్రాయిడ్ ఫోన్, అలాగే డిజిటల్ ఫోన్, లేకపోతే మన కీప్యాడ్ సంబంధించిన ఫోన్, ఏ ఫోన్తో అయినా మీరు సులువుగా ఆన్లైన్లో చేరే విధంగా double eight double zero double zero two thousand twenty four ఏదైతే నెంబర్ ఉందో అత్యంత సరళమైన నెంబర్. ఈ నెంబర్కి ఒక మిస్డ్ కాల్ ఇస్తే మీకు వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు కానీ ఎంటర్ చేసుకుంటే మీకు ఒక నమోదు ఫామ్ వస్తుంది. ఆ నమోదు ఫామ్లో మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసి దానికి సమర్పించండి, లేకపోతే ఎక్కించండి అని చెప్పి బటన్ నొక్కితే వాళ్ళు భారతీయ జనతా పార్టీ సభ్యులుగా నమోదవటంతో పాటు వాళ్ళకి membership card, digital membership card, అలాగే మెంబర్షిప్ నెంబర్తో వాళ్ళ ఫోటోతో సహితం ఆ విధంగా
రైట్ వచ్చిందా?
ధరించండి.
సేవ చేయండి, తరించండి.
వెనక జరగాలి.
రండి రాజు గారు, రండి.
కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అమ్మ, వెనక్కి జరగండి, అట్లా వెనక్కి జరగండి, వస్తుంది. వెనక్కి జరగాలి, పట్టుకోవద్దమ్మా, వెనక్కి జరగండి.